ప్రజలకు రక్షణ కల్పించే పోలీసుల మీద అధికార పార్టీ నేతలు జులుం కూడా ప్రదర్శిస్తున్నారు. రీసెంట్గానే శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి భార్య, ఆయన భార్య డ్రైవర్ ఎవడైతే ఉన్నాడో అతని బైక్ని ఒక పోలీస్ కానిస్టేబుల్ ఆపాడంట. అందుకు ఆ పోలీస్ కానిస్టేబుల్ని ఇంటికి పిలిపించి మరి ఆ పోలీస్ కానిస్టేబుల్ మీద థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించారు. శ్రీకాళహస్తి పట్టణంలో పనిచేస్తున్నటువంటి పోలీస్ కానిస్టేబుల్ అన్వర్ బాషా మొన్న మూడో తేదీ నాడు రాత్రి ఎస్ఐతో కలిసి వాహనాలు తనిఖీ చేస్తున్నారంట. ఆ టైంలోనే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి భార్య కారు డ్రైవర్ ఎవరైతే ఉన్నాడో అతను బైక్ మీద అటుగా వెళ్తున్నాడంట. ఆ పోలీస్ కాన్ ఆ పోలీసులు ఎవరైతే పో వెహికల్ని తనిఖీ చేస్తున్నారో ఆ తనిఖీ చేసేటప్పుడు కానిస్టేబుల్ ఆ ఎమ్మెల్యే గారి భార్య డ్రైవర్ని కూడా ఆపి తనిఖీ చేశారంట. ఆ డ్రైవర్ సత్ అంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే సతీమణి గారి డ్రైవర్ బైక్ మీద వెళుతూ పట్టుబట్టాడు పోలీసులకి. అతనికి drink drunk and drive test చేస్తే వన్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చిందంట. One forty five percent police constable ఆపిన దానికి తాను ఎమ్మెల్యే భార్య గారి డ్రైవర్ అని చెప్పేసి రెచ్చిపోయి నానా హంగామా సృష్టించాడంట. ఆ సమయంలో డ్రైవర్కి నిర్వహించినటువంటి బ్రీత్ అనలైజర్ టెస్ట్లో ఆల్కహాల్ పర్సంటేజ్ నూట నలభై ఐదుగా చూపించిందంట. తర్వాత అతని దగ్గర నుంచి సంతకం తీసుకొని ఎస్ఐ చలానా రాసి పంపించి వెళ్ళిపోమని చెప్పి చెప్పాడు. ఎందుకంటే ఎంతైనా సరే ఎమ్మెల్యే గారి సతీమణి డ్రైవర్ కదా, అందుకని చెప్పేసి సైన్ తీసుకొని పంపించేశారు. ఈ ఘటనలో ఆ కానిస్టేబుల్ తన మీద దాడి చేసి కొట్టి గాయపరిచాడని చెప్పేసి ఎమ్మెల్యే సతీమణి ఎదుట ఆ డ్రైవర్ మొరపెట్టుకోవడం జరిగింది. దీంతోనే మొన్న బుధవారం రోజు ఉదయాన్నే ఎమ్మెల్యే ఆదేశాల మేరకు కానిస్టేబుల్ అన్వర్ బాషాని శ్రీకాళహస్తి రూరల్ సిఐ రవినాయక్ ఎమ్మెల్యే ఇంటికి తీసుకెళ్లాడంట. ఆ సమయంలో ఎమ్మెల్యే ఎదుటే ఆ కానిస్టేబుల్ మీద డ్రైవర్ సాయి కుమార్ దాడి చేశారంట. డ్రైవర్ సాయి కుమార్ సిఐ ఆ దాడిని అడ్డుకున్నారని చెప్పేసి సామాజిక మాధ్యమాలు కూడా వైరల్ అవుతుంది. అయితే కానిస్టేబుల్ మీద దాడి అవాస్తవం అని చెప్పేసి Srikalahasti D S P Narasimhamurthy audio message release చేశారు. కానీ కానిస్టేబుల్ అన్వర్ బాషా ఎవరికీ అందుబాటులో లేకపోవడంతోనే ఇప్పుడు చాలా అనుమానాలు కూడా వస్తున్నాయి. ఇదిలా ఉంటే శ్రీకాళహస్తిలో పోలీస్ కానిస్టేబుల్ అన్వర్ బాషా మీద దాడి జరగలేదని చెప్పేసి పోలీసు ఉన్నతాధికారులు ఖండిస్తున్నారు. మరి అతని మీద దాడి జరిగినప్పుడు ఆ పోలీస్ కానిస్టేబుల్ ఎక్కడ ఉన్నాడు? అతని మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించినట్లు సోషల్ మీడియాలో వీడియోస్ కూడా బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. అట్లే అతని కాలు అయితే ఇంతంత బాగా వాచిపోయినాయి.
మరి ఆ వ్యక్తి ఎక్కడున్నాడు? పోలీస్ కానిస్టేబుల్ ఎందుకు డ్యూటీకి రావడం లేదు? అతని మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించలేదు, ప్రయోగించలేదు, అతని మీరు కొట్టలేదు, బెదిరించలేదు, ఏం చేయలేదు అనేసి అనుకుంటే ఆ రోజు నుంచి ఇప్పటి వరకు అతను డ్యూటీకి ఎందుకు రావడం లేదు? ఆ పోలీస్ కానిస్టేబుల్ ఎక్కడున్నాడు? అది కూడా చెప్పాలి కదా. అవేవి చెప్పకుండా దాడి జరగలేదు, ఎటువంటివి ఏమీ జరగలేదు అని చెప్పేసి సింపుల్గా ఆడియో మెసేజ్లు, స్టేట్మెంట్ ఇస్తే సరిపోతుందా? ఎంత దుర్మార్గంగా ఆంధ్రప్రదేశ్లో నడుస్తుందో, ఎమ్మెల్యేల పనితీరు, పోలీసుల పనితీరు ఏ విధంగా ఉందో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయొచ్చు. పోలీసులు కంప్లీట్గా వన్ సైడ్ అయిపోయారు, వన్ సైడ్ అయిపోయారు కంప్లీట్గా. కూటమి ప్రభుత్వానికి వత్తాసు పలుకుతూ వాళ్ళు వన్ సైడ్ పాలిటిక్స్ చేస్తున్నారు. వాళ్ళు పోలీసులాగా బిహేవ్ చేయట్లే, రాజకీయ నాయకుల్లాగా బిహేవ్ చేస్తున్నారు. మరి వీళ్ళు ఈ విధంగా ఉంటే నెక్స్ట్ ప్రభుత్వాలు మారిన తర్వాత మళ్ళీ వీళ్ళ మీద ఆ నాయకులు కూడా కక్ష సాధింపులు అయితే తీసుకుంటారు కదా. ఇది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు మంచిది సొసైటీకి అనేది కూడా ఒకసారి అందరూ ఆలోచన చేయాలి. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి పోలీసులు తొత్తులుగా మారడం అవసరమా అనేది ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది.